అండి, ఇది నిన్నటి వీడియో అనమాట. నిన్న కాఫీ తాగేసి వేడివేడిగా క్లాస్కి అయితే బయలుదేరిపోయాను కదా. నిన్నైతే నేను కట్ వర్క్స్ నాకు సరిగ్గా రాలేదు అని చెప్పాను కదా ముందు డ్రెస్కి. ఈ డ్రెస్కి అయితే మళ్ళీ నేర్చుకున్నాను అనమాట. ఈసారి చాలా చాలా పర్ఫెక్ట్గా వచ్చాయి. కొంచెం పెద్ద కట్స్ పెట్టాను, అందుకని అంత బాగా వచ్చాయి అనమాట. ఫినిషింగ్ అయితే చాలా బాగుంది. ఇంకా డ్రెస్ అయితే సగమే కంప్లీట్ అయింది. రేపు ఇంకా మిగతాది కంప్లీట్ చేద్దాంలే అని చెప్పి పక్కన పెట్టేసి ఫుల్ party మూడ్లోకి వెళ్ళిపోయాము. ఇంకా చాట్ బండి దగ్గర ఉన్న ఐటమ్స్ అన్నీ కళ్ళ ముందు పెట్టేసుకొని చక్కగా ఒక్కొక్క ఐటమ్ టేస్ట్ చూసి అబ్బా అద్దరిపోయింది అనుకుంటూ తినేసాం అనమాట. నిజంగా అందరితో కలిసి నవ్వుకుంటూ మాట్లాడుకుంటూ అలా తినడం చాలా బాగా అనిపించింది నాకైతే. ఇంకా ఫుల్ అయితే ఆకలేసేసింది అని చెప్పి అక్క అన్నీ తెప్పించింది. ఫుల్గా తినేసి ఇంటికైతే వచ్చేసాను. ఇంటికి రాగానే టీ అయితే పెట్టేసుకున్నాను. మళ్ళీ అక్కడైతే అస్సలు చున్నీలు వదలట్లేదు, ఎక్కడ కనిపించినా ఓనీలు వేసేస్తుంది. ఇంకా కొన్ని పనులు ఉంటే చేసేసుకుని ఈవినింగ్ సంధ్యాదీపం పెట్టేసుకుని డిన్నర్కి సేమియా ఉప్మా అయితే చేశాను అనమాట. మా వాడికి చాలా ఇష్టం సేమియా ఉప్మా అంటే. మీరైతే ప్లీజ్ వీడియోని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకుని వెళ్ళచ్చు.